హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవేంటో తెలుసా ఫ్రెండ్స్? బెంగళూరు వంకాయలు అంటారు కదా, అవేనండి ఈ బెంగళూరు వంకాయలు. మీరైతే ఎలా వండుతారు ఫ్రెండ్స్? నేనైతే నా పద్ధతిలో ఇలా చేసుకుంటాను. అది ఎలాగో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. దానికోసం నేను ఇదిగోండి మా కాలనీలో ఉండే ఒక ఆంటీ చెట్టు పెట్టారట. చెట్టు కాదండి, తీగ. మన సొరపందిరి బీరపందిరి ఎలా వస్తాయో ఈ బెంగళూరు వంకాయ కూడా అలాగే తీగకు కాస్తాయండి. వాళ్ళ తీగకి బాగా కాసాయట. అందుకని నాకు ఇలా ఒక నాలుగు పట్టుకొచ్చి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. నేను వాటిని ఈరోజైతే కూర చేస్తున్నాను. దానికోసం చక్కగా వాటి పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఒకటికి రెండు సార్లు కడిగి తీసుకొచ్చుకుని ఇదిగోండి ఇది సగానికి కట్ చేశాను. దీని లోపల ఇలా ఒక చిన్న గింజలాగా ఉంటుందండి, ఆ గింజనైతే తీసేసాను. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత లేతగా ఈజీగా కట్ అయిపోతుందో కదా, ఇలా అనమాట. ఇలా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే మనం పక్కన పెట్టేసుకోవాలండి. మిగతా అవన్నీ కూడా అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నెలో ఒక కప్పుడు వరకు వాటర్ పోసి వేడి చేసి ఆ వేడైన నీళ్ళల్లో ఒక పది పదిహేను వరకు ఎండుమిర్చిని వేసి ఇలా ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో ఒక రెండు ఉల్లిపాయల్ని కొద్దిగా రఫ్గా ఇలా కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మన వీడియోలో ఇలాగనమాట. తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చిని కూడా ఇందులోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ నీళ్లు మనం ఏం పారబోయే అవసరం లేదండి. ఈ నీళ్లు పోసుకుంటూ ఈ మిగతావన్నీ పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇలాగు ఇలా ఇలా నేను చక్కగా పేస్ట్ లాగా చేసి తీసుకొచ్చుకున్నానండి. తర్వాత కూర చేయటం కోసం మనం స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ అయితే పెట్టుకుందామండి. ఈ ప్యాన్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు అయితే వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కల్లాగా తుంచి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి ఇలా పోపు అయితే పెట్టుకున్నానండి. ఇలా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ఈ బెంగళూరు వంకాయ, నార్త్ సైడ్ అయితే దీన్ని చౌ చౌ అంటారండి, ఈ చౌ చౌ ముక్కలు కూడా ఇందులోనే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుని ఇది వేడవుతున్నప్పుడు చక్కగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా ఎప్పుడు మనం చేసే దోసకాయ బెండకాయ ఇవే కూరలు కాకుండా ఇలా కొత్త కొత్త కూరగాయలు కూడా వండుతూ ఉంటే బాగుంటుంది కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి ఈ కూర సరిపడా సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకున్న కూర క్వాంటిటీకి అయితే రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే పట్టిందండి. నేను సాల్ట్ వేసి మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకుని మళ్ళీ మూత పెట్టి అయితే మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా మగ్గిపోతుందో. చూడటానికి అచ్చ మన సొరకాయ ముక్కల్లాగా ఉన్నాయి కదండి, కానీ సొరకాయ కాదు కదండి ఇది. చౌ చౌ అనొచ్చు, బెంగళూరు వంకాయ అనొచ్చు, సీమ వంకాయ అనొచ్చు, చాలా పేర్లు ఉన్నాయండి దీనికైతే.
మనం వండటమే కొత్త అనుకుంటున్నాం కానీ వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ పద్ధతిలో అయితే. ఇలా అనమాట. ఇలా చక్కగా ముక్క మెత్తబడే వరకు మూత పెట్టి కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇలా ముక్క మగ్గిన తర్వాత మనం ముందుగానే చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, ఈ ఉల్లికారం అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ ఈ కూర ముక్కలకన్నిటికీ సరి పట్టేటట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే ఉల్లిపాయ పచ్చివాసన పోయి కూర ముక్కలకు పట్టి చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి మసాలా ఉంటుంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ వరకు చల్లుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మన బెంగళూరు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఎలా అనిపించింది మన వీడియో? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, నాకు ఏమైనా సలహా ఇవ్వాలనుకున్నా కామెంట్ చేయండి.